Bollywood నటి ఈషా కోపికర్ Nagarjuna తో కలిసి నటించిన చంద్రలేఖ ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే కదా. ఈ సినిమాలో రమ్యకృష్ణ అద్భుతంగా నటించి మెప్పించింది. అలాగే మురళీమోహన్, చంద్రమోహన్ ఇంకా చాలా మంది యాక్టర్స్ నటించి మళ్ళీ నిన్నే పెళ్లాడతా వైబ్ తెప్పించారు. అయితే ఈ మధ్య జరిగిన ఇంటర్వ్యూలో ఇషా కొప్పికర్ Nagarjuna గురించి ఒక సరదా సంఘటన షేర్ చేసింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆమె ఈ సినిమా షూటింగ్ సమయంలో జరిగిన ఒక ఆసక్తికరమైన సంఘటనను గుర్తు చేసుకుంది. అయితే సినిమా చూసిన వాళ్ళందరికీ Nagarjuna ఇషాని కొట్టిన సీన్ గుర్తుండే ఉంటుంది కదా. ఆ సన్నివేశంలో Nagarjuna ఆమెను ఒక చెంపదెబ్బ కొట్టాలి. మొదట Nagarjuna నార్మల్గా చేయగా ఈషా రియాక్షన్ సరిగ్గా రాలేదట. అందుకే ఈషానే స్వయంగా Nagarjuna ను నిజంగానే కొట్టండి, అప్పుడు నేను సహజంగా రియాక్ట్ అవుతాను అని Nagarjuna మొదట మొహమాట పడినా ఈషా ఒత్తిడి చేయడంతో అతను ఒప్పుకున్నాడట. ఆ సీన్కి సరైన ఎమోషన్ రావాలంటే మళ్లీ మళ్లీ టేకులు చేయాల్సి వచ్చాయి. అలా పద్నాలుగు సార్లు Nagarjuna ఈషాను నిజంగానే చెంపదెబ్బ కొట్టాడట. చివరికి సరైన షాట్ వచ్చింది, కానీ ఆమె చెంపపై Nagarjuna వేలిగుర్తులు కూడా పడ్డాయట. ఈ విషయం ఈషా ఇంటర్వ్యూలో నవ్వుతూ చెప్పింది. అంతేకాదు, ఈషా దక్షిణాది సినిమాల గొప్పదనాన్ని గురించి కూడా చెప్పింది. అప్పట్లో నేను సౌత్లో పనిచేస్తుంటే ఎవరూ గుర్తించేవారు కాదు. ఎలాంటి సినిమాలు చేస్తున్నానన్నదే ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ సౌత్ సినిమాలు చూడడమే కాదు, వాటిని రీమేక్ చేస్తున్నాం కూడా. ఇప్పుడు సౌత్ సినిమాలు గ్లోబల్గా గుర్తింపు పొందుతున్నాయి. ఇది చాలదు మన తెలుగు సినిమా రేంజ్ ఎక్కడికి వెళ్ళిందో చెప్పడానికి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.